ఒక గంగానది వింధ్య పర్వతానికి అవతల వైపున వస్తే ఇంకొక గంగా ప్రవాహం వింధ్య పర్వతానికి ఈవలి వైపున వచ్చింది. ఎందుచేత వచ్చింది అంటే, ఒకానొకప్పుడు గౌతమ మహర్షి తపస్సు చేశారు. దేని కొరకు తపస్సు చేశారు అంటే, ఈ గోవుని ఒకదాన్ని సంరక్షించడం కోసం. చనిపోయినది అని అన్నటువంటి గోవు మళ్ళీ బ్రతకాలనేటటువంటి కోరికతో ఆయన చేసినటువంటి తపస్సు ఫలితంగా పరమశివుడు తన జటాజూటంలోంచి విడిచిపెట్టినటువంటి ప్రవాహం దక్షిణం వైపుకొస్తే గౌతమ మహర్షి యొక్క శక్తి వలన ఆయన తపస్సు వలన వచ్చింది కాబట్టి గౌతమి అన్న పేరుతో, ఒక గోవుని బ్రతికించడానికి కారణమైంది కాబట్టి గోదావరి అన్న పేరుతో ఈ దక్షిణం వైపుకి ప్రవహించి వచ్చింది. అలా వచ్చినటువంటి నది జీవనది. మనకి నాసికా త్రయంబక్ అంటారు. త్రయంబకేశ్వరము అని ఒక గొప్ప క్షేత్రం. త్రయంబకుడు అనేటటువంటి పేరు పరమశివునకు అన్వయమవుతుంది. త్రయంబకము అన్నటువంటి పర్వతం కూడా పరమశివుని యొక్క ఐదు ముఖములు ఎలా ఉంటాయో అలాగే ఐదు శిఖరముల చేత ప్రకాశిస్తూ ఉంటుంది అని. సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు శిఖరములతో ప్రకాశిస్తూ ఉంటుంది. అలా ఐదు శిఖరములతో ప్రకాశించేటటువంటి పరమశివుని యొక్క స్థూల స్వరూపమైనటువంటి త్రయంబకేశ్వరంలో ఆ త్రయంబకాచలము అనబడేటటువంటి పర్వత శిఖరముల యందు మొట్టమొదట ఉద్భుతమైంది. తర్వాత అంతర్హితమై మళ్ళీ హర హరిద్వారమునందు ప్రకటనమైంది. మళ్ళీ హరిద్వారం తర్వాత మొట్టమొదట బ్రహ్మగిరిలో పుట్టి హరిద్వారమునందు మళ్ళీ కనపడి అక్కడ అంతర్హితమై గౌతమ మహర్షి ఆరు అంగుళముల లోతు ఉన్నటువంటి శివలింగము ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఆ చేతిలో ఉన్నటువంటి దర్భల కట్టని పెట్టి నీటిని ప్రవాహాన్ని మళ్లించినటువంటి కారణం చేత కుశావర్తము అనేటటువంటి పేరు పొందింది. ఆ కుశావర్తము అనేటటువంటి పేరుతో గోదావరి నది ఆవిర్భవించి మొట్టమొదట చిన్న ప్రవాహంతో ప్రారంభమైనటువంటి నది తర్వాత విశేషమైనటువంటి వేగాన్ని సంతరించుకొని అత్యంత విశాలంగా వెడల్పైనటువంటి ప్రవాహంతో వచ్చి ఎన్ని లక్షల ఎకరాలు పంటలు పండడానికి కారణమైందో, ఎంతమంది నీరు త్రాగి బ్రతకడానికి కారణమైందో, ఎంతమంది ధర్మానుష్ఠానానికి కారణమైందో, అటువంటి తల్లి మన యొక్క పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తి కలిగినదై పరమశివుడు ఎటువంటి వర్ణంతో ఉంటాడో స్ఫటికమణినిభం పార్వతీశం నమామి అంటారు. అటువంటి తెల్లని వర్ణంతో ఆ తల్లి ప్రవహించింది.